నమస్కారం అండి. నా పేరు ఏలూరు వెంకటేశ్వర్లు, దాసినపల్లి గ్రామం, బయ్యారం మండలం, మహబూబాబాద్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం మాది. గత 30 సంవత్సరాల నుంచి నేను వ్యవసాయం చేస్తున్నాను. గత 15 సంవత్సరాల నుంచి నేను pioneer విత్తనం వేస్తున్నా. ఈ సంవత్సరం వర్షాకాలంలో P35105 విత్తనం వేసాము, బాగున్నది. వ్యవస్థ బాగుండటం వల్ల ఈ సంవత్సరం వర్షాలకేం పడిపోలేదు. ఈ సంవత్సరం చేనంతా కంకి కూడా సమానంగా పెట్టింది. P35105 అన్ని తెగుళ్ళను తట్టుకుంటుంది. గింజ బాగా బరువు ఉండటంలో దిగుబడి బాగా వస్తుంది. మంచి రంగు ఉండటంలో మార్కెట్లో కూడా ధర బాగా పలుకుతుంది. ఇతర విత్తనాల కంటే P35105 మంచి దిగుబడి వస్తుంది. నాతో పాటు ప్రతి రైతు P35105 విత్తనం వేసుకోవాలని కోరుకుంటున్నాను. P35105 మాకు అందించినందుకు pioneer కంపెనీకి ధన్యవాదాలు.